హాయ్ అండి, ఈరోజు డ్యూటీ ఎక్కాను. కైకలూరు రోడ్లో ఉన్నాను. గ్రావెల్ వేసుకు వెళ్తున్నామండి. అన్నలో చూడపెట్టకుండా తిప్పేయడం, ఎలా పడితే అలా తోలతామండి. వాళ్ళ వాళ్ళ మీద డిపెండ్ అయ్యి పాసెంజర్లు ఉన్నారన్న సంగతి కూడా మర్చిపోతున్నారండి. అక్కడ ఎదర కరెంట్ స్తంభం కనపడుతుంది కదండి, రోడ్డు మీద పడిపోయింది. దగ్గరికి వెళ్ళి నాకు కనిపిస్తుంది, చూపిస్తుంది. హాయ్ అండి, ఈరోజు డ్యూటీ ఎక్కాను. కైకలూరు రోడ్లో ఉన్నాను. గ్రావెల్ వేసుకు వెళ్తున్నామండి. ఇదిగోండి, ఎదర నా ఎదర ఫోర్ నైన్ ఉంది. ఇక్కడ చిన్న ఇష్యూ జరిగింది, ఏం జరిగిందో తెలియదు, చూపిస్తాను చూడండి. అక్కడ ఎదర కరెంట్ స్తంభం కనపడుతుంది కదండి, రోడ్డు మీద పడిపోయింది. దగ్గరికి వెళ్ళి నాకు కనిపిస్తుంది, చూపిస్తాను, దగ్గరికి వెళ్ళి చూపిస్తానండి. ఏ బండి కొట్టిందో ఏంటో తెలియదు. దాని కింద ఆటో కూడా ఒకటి ఉంది, ఏమైందన్నా తెలీదు. ఇప్పుడే జరిగినట్టుంది. లెఫ్ట్ సైడ్ స్తంభాన్ని కొట్టారండి. ఏది కొట్టిందో లేకపోతే స్తంభం ఇరిగిపడిందో దగ్గరికి వెళ్ళిన తర్వాత కనపడుద్ది. ఆ తీగలన్నీ చూడండి రోడ్డు మీదకి ఎలా పడిపోయాయో. అరే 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 ఆటో కొట్టింది అనుకుంటండి, ఆటో కొట్టింది. అక్కడ చూడండి దెబ్బలు తగిలి పడిపోయి ఉన్నారు. జస్ట్ ఇప్పుడే తగిలి జరిగిందండి ఇది. ఆటోలో లేడీస్ కూడా ఉన్నారు. అయ్యో చాలా పెద్ద ప్రమాదం అండి ఇది. తలకాయలు పగిలిపోయినాయండి పాపం. రెండో ట్రిప్ లోడ్ వేసుకుని వెళ్తున్నానండి. పొద్దున ఆటో యాక్సిడెంట్ జరిగింది కదా, ఆ స్పాట్ దగ్గరలో ఉన్నాను. అక్కడ చూడండి, ఏదో క్రెయిన్తో స్తంభం అది నిలబెట్టి ఆ ఆటోని పక్కకు తీసినట్లున్నారు. ఇదిగోండి పొద్దున యాక్సిడెంట్ జరిగింది ఇదే. పొద్దున ట్రాఫిక్లో సరిగా చూపించలేకపోయాను. ఆటో అన్నలు కొద్దిగా జాగ్రత్తగా తోలండి అన్న, ప్లీజ్. నా తరపు నుంచి రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, కొద్దిగా నిదానంగా వెళ్ళండి. మనల్ని నమ్మి మన కుటుంబాలు ఉన్నాయి, మనల్ని నమ్మి ఎక్కిన పాసెంజర్లు ఉన్నారు. జాగ్రత్త అన్న, ఆటో పాడైపోయింది, కొద్దిగా చూసి నడపండి అన్న. మీరు డ్రైవర్లే, మేము డ్రైవర్లమే. చూడండి ఎంతమంది బాధపడుతున్నారో అక్కడ కరెంట్ స్తంభానికి తగిలి. కొద్దింతా నిదానంగా చూసుకున్నట్లయితే పెద్ద ప్రమాదమే తప్పేది కదండి. చూడండి మరి ఇలా తోలకాలు ఇలా ఉన్నాయండి. ఆటో అన్నలు ఇలా తోలుతున్నారు. ఆటో అన్నలు కొద్దిగా నిదానంగా వెళ్ళి లెఫ్ట్ రైట్ కూడా చూసుకుంటూ ఉండండి అన్న. మేము జాగ్రత్తగా నడుపుతాం. మేము ఒక్క క్షణం కన్ను మూస్తే ఏం జరుగుద్దో తెలియదు. మరి ఇప్పుడే జస్ట్ నా ముందు ఆ ఇన్సిడెంట్ జరగడానికి ముందు ఆ టర్నింగ్లో ఒక ఊరు ఉందండి. ఆ ఊరు దగ్గర ఒక ఆటో అన్న చూడబెట్టకుండా తిప్పేసి వెనకమాల లారీ వస్తుందండి. దగ్గరికి వచ్చిన తర్వాత లెఫ్ట్ నుంచి రైట్కి ఒకేసారి తిప్పేశాడు. నేను సడన్గా బ్రేక్ కొట్టేటప్పటికి ఆగింది బండి. మనోడు మళ్ళీ నా మీదకి రివర్స్ అయ్యి నువ్వు చూసుకోవాలి కదరా అని చెప్పి అది ఇది అని చెప్పి ర్యాష్గా మాట్లాడుతున్నాడు అన్న. బూతులు నోటికొచ్చిన బూతులు కూడా తిట్టాడు. ఏం చేస్తాం మరి, పెద్ద బండి మందే కదా, మనోడిది ఆ ఊరే అన్నట్టు ఉంది, అందుకనే కొద్దిగా నోటికొచ్చిన బూతులు అలా తిట్టాడు. ఆటో అన్నలో చూసుకోండి, మన మీద ఇప్పుడు మేము లారీ నడుపుతున్నాం కాబట్టి ఏదన్నా జరిగితే మా ఒక్కరితోనే పోద్ది. మీ మీద ఆధారపడి మిమ్మల్ని నమ్మి పాసింజర్లు ఎక్కుతున్నారంటే మీ మీద నమ్మకంతో ఎక్కుతున్నారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకండి. ఎంతమంది తలకాయలు పగిలిపోయినాయో, ఎంతమంది లేడీస్ స్పృహలో లేరు, అక్కడ ఆటోల నుంచి దిగలేకపోతున్నారు. ఎంత పెద్ద ప్రమాదం అది చూడండి. చూసి నడపండి అన్న, తప్పుగా అనుకోవద్దు. నేను చెప్పేది మన డ్రైవర్లు అందరూ బాగా నడపాలని, ఇలాంటి ప్రమాదాలు జరగకూడదని ఆశిస్తే నేను చెప్తున్నాను. వేరే ఉద్దేశం అయితే నాకు లేదన్నా. లారీల వాళ్ళ మీద రివర్స్ అవ్వడం మానేయండి అన్న. మీరు జాగ్రత్తగా ఉండి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, మమ్మల్ని వెళ్ళనివ్వండి.